ఈ రోజు పత్తేపురం గ్రామంలో సర్వే చేయడానికి వచ్చిన ఎంఆర్ఓ ఆర్ఐ ని వారి సిబ్బందిని అడ్డుకోవడం జరిగింది. కార్యక్రమంలో మచ్చా గోపాల్, ఒగ్గు వీరబాబు, మచ్చా మహేష్, మచ్చా భిక్షం, మచ్చా కమలమ్మ, సైదులు, చిన్న సైదులు, ప్రదీప్, కర్ణాకర్, సందీప్, జై సైదులు, చంద్రయ్య, పున్నం శ్రీను, మల్లేష్, కాకతీయ రఘుబాబు, సత్యం, కళారాణి, సుజాత, లావణ్య, పద్మ తదితరులు పాల్గొని మరియు సిపిఎంఎల్ మాస్ లైన్ సంయుక్త డివిజన్ కార్యదర్శి వాసా పల్లయ్య, టీయూసీఐ జిల్లా అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్, వాసా కరుణాకర్, మాతాంగి విజయ్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు, గ్రామ అధ్యక్షుడు ఎడవెల్లి అరుణ్ కుమార్, ఒగ్గు వీరబాబు పాల్గొనడం జరిగింది.
నువ్వు ఇచ్చిన భూమి ఉన్నదా మాకు సర్వే చేయ నువ్వు
ఏ అరవద్దు, ఆగురి ఆగురి, తొందరపడి చేయొద్దు, తొందరపడి చేయొద్దు. ఆగండి ఆగండి ఆగండి, ఒకరు మాట్లాడుతున్నారు మాట్లాడియండి అట్లా. ఆగు, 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 మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు ఆవిరి మీరు.
మా మొయ్యన్ని తరాల
ఆగురే మొత్తుకోక ఆగ, అవతల మాట్లాడుతున్నారు.
పత్తపురం మాది.
గట్టిగా గట్టిగా.
నా పేరు చిట్టమ్మ, మచ్చ చిట్టమ్మ.
పాతాపురం చెప్పు.
పత్తపురం. అదే ఇప్పుడు యాభై ఏళ్ళ సంది మేము ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉన్నాం.
మా తాతల తండ్రులు
మా మా వాళ్ళు అత్తమామల కాడ నుంచి ఈడనే ఉన్నాం. ఎట్టి చాకరీ చేసినాం. మాకు ఎన్న జాగలు ఇచ్చారు. మా ఇల్లు కూలగొట్టడానికి అప్పుడు మేము ఇక్కడ ఇల్లు కట్టేప్పుడు ఆయన అసలు ఇక్కడ లేనే లేడు, పుట్టనే లేడు. ఆయన ఇప్పుడు వచ్చి మా ఇల్లు కూలగొడతాం, భూములు పట్టాలు చేసుకున్నాం, అది ఇది ఇందరూ పట్టాలు మాయ అన్ని మాయ అని వచ్చి ఆయన కోర్టుకేసిండు.
చేస్తున్నాను ఎదురుస్తున్నా తల్లి, అప్పుడే మాట్లాడు.
మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు మాట్లాడండి.
వేరే వాళ్ళు
మేము ఇంటి పన్ను కడుతున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం. కోర్టుకేసిండు, కోర్టుకేసిండు.
చెప్తున్నాలే
మా పిల్లల భ- భవిష్యత్తు ఏంది? మేము ఉండటానికి మా స్థలం ఎక్కడ ఉంది?
నా పేరు మచ్చ కమలమ్మ.
ఏడ ఇస్తారు? మేము ఇంటి పన్నులు కడుతున్నాం, నల్లాల బిల్లులు కడుతున్నాం.
మాకు కేశ కేశవరావు ఇచ్చిండు మాకు దానము. మేము ఈ కట్టబట్టి ఇప్పుడు మూడు అయిపోయినాయి, నాలుగో తరం. యాభై సంవత్సరాలు మేము కట్టుకొని యాభై సంవత్సరాలు అది.
గారు ఇచ్చిపోయింది దానం. ఆయన ముఖ్య ఎరకలే, మాకు మోకం ఎరకలే, ఆయన ఎవరో తెలవదు మాకు. మరి ఆయన వస్తుండు, ఎందుకు వస్తుండు మాకు ఆయన?
కోట కోట
అసలు ఆయన ఎవరో మాకు అసలే తెలవదు. మేము ఇంటి పన్ను కడుతున్నాము, అన్ని కడుతున్నాం,
సిసి రోడ్లు ఉన్నాయి, మురికాలాలు ఉన్నాయి, ఆ నల్ల బిల్లులు కడుతున్నాం, ఇంటి బిల్లులు కడుతున్నాం, అన్ని కడుతున్నాం.
మురికి కాలాలు ఉన్నాయి, ఇంటి పన్ను కడుతున్నాం, కరెంటు బిల్లు కూడా కడుతున్నాం, నల్ల బిల్లు కడుతున్నాం, అన్ని కడుతున్నాం,
మరి ఇప్పుడు వచ్చి మా ఇల్లు గోల కొడుతున్నట్టుండు.
బడి ఉంది, గుడి ఉంది, అంబేద్కర్ విగ్రహం ఉంది,
అందరూ అన్నీ ఉన్నాయి.
అంబేద్కర్ ఉంది, బళ్ళు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి కాదు చెప్పాలి అట్లా.
అన్నీ ఉన్నాయి. అమ్మ ఎక్కడికి ఉంది, బళ్ళు కట్టిర్రు. మరి బళ్ళు ముంగల బళ్ళు గోల కొట్టమని వచ్చి ఆయన.
Fattepuram S C colony, Fattepuram S C colony ఉంది. మా పుట్టుకలు, మా తాత తండ్రులు సావులు అన్ని ఇక్కడే జరిగినాయి. గత అరవై గత అరవై సంవత్సరాలుగా మేము ఇక్కడ మా ఊరు దొరవారు కేశవ గారు దొరవారు మాకు అప్పుడు ఇంటి చాకరీ కింద మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. పరుచూరి ఆర్యమ్మ గారు, కేశవరావు గారు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మా పుట్టుక కానించి కనుక మాకు మీరు పుట్టక ముందు నుంచి మా అమ్మ నాన్నలు ఇక్కడనే ఉంటున్నారు. ఇప్పుడు వచ్చి రాధాకృష్ణ అనే ఒక దొర వచ్చి ఈ పన్నెండు ఎకరాలు మా పేరు మీద ఉంది, ఇళ్ల స్థలాలు మాయి, ఇళ్ల స్థలాలు మాయి, పన్నెండు ఎకరాలు మా పేరు మీద ఉన్నాయి అని చెప్పి మాకు ఇలా నోటీసులు పంపించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
బాబాయ్ రా.
దయచేసి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి నిన్న తీసుకెళ్ళాం. ఈరోజు మేము మాకు సర్వే అని వస్తే మేము ఆ సర్వేని అడ్డుకోవడం కోసం మా ఊరు మాది, మా ఊరు మేము కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మేము కష్టపడుతున్నాం. దయచేసి మాకు మీడియా తరపు నుంచి అందరు సపోర్ట్ చేసి మమ్మల్ని ఈ విషయాన్ని మాకు అతి తొందరగా పాస్ పుస్తకాలు క్యాన్సిల్ అయ్యే విధంగా సాయం చేయాలని కోరుకుంటున్నాం. జై పత్తేపురం, జై పత్తేపురం.
జై పత్తపురం, జై పత్తపురం.
మా ఇల్లు మాకే, మా ఇల్లు మాకే కావాలి, మా ఇల్లు మాకే, మా మా కాలనీ మాకు ఉండాలి, మా కాలనీ మాకు.
కావాలి ఉండాలి.
ఇక్కడ బీసీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఉన్నారు, టోటల్ మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు ఉంటున్నాం అండి.
అన్ని కులాల వాళ్ళు
మాకు ఈ మీడియా కొంచెం మాకు సపోర్ట్ చేసి
దానం ఇచ్చిన భూమి సర్కారు భూమి ఒకటే, ఎవడు హక్కు లేదు.
నా పేరు కమలమ్మ.
గట్టిగా చెప్పు.
కమలమ్మ.
ఉమ్,
మాకు కా అదే కేశవరావు మాకు దానం ఇచ్చిండు, మేము కట్టుకొని యాభై సంవత్సరాలు ఇండు.
ఉమ్,
అది ఆమె ఆమె ఇచ్చింది, ఆలి అమ్మ ఉన్నది, ఆమె ఇచ్చింది, సుబ్బారావు ఇచ్చిండు, ఆయన అల్లుడు, చిన్న అల్లుడు.
అంతా ఒకే మాట రావాలి.
ఉమ్,
ఇక మాకు ఈయన ఈ పెద్ద ఈ ఇప్పుడు వచ్చి ఆయన మాకు ముక్కు ఎరకలే, మొఖం ఎరకలే, ఆయన మాకు అసలు తెలవదు ఆయన.
ఉమ్, ఉమ్,
అది ఆయన ఇప్పుడు ఇచ్చిండు, ఆయన పేరు తెలవదు, అలా ఊరు తెలవదు, ఆయనే తెలవదు మాకు.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
మేము ఉండబట్టి యాభై సంవత్సరాలు.
యాభై ఏళ్ళు
యాభై ఏళ్ళు అయిందా?
డెబ్బై యాభై
ఉమ్. గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీల పన్ను కడుతురా? గ్రామ పంచాయతీ పన్ను కడుతురా?
కడతానే ఉన్నాం, అన్ని కడుతున్నాం, నల్ల బిల్లు కడుతున్నాం, గ్రామ పంచాయతీ పన్ను కడుతున్నాం, మురికి కాలువలు
నల్లా బిల్లు కడుతురా? ఆ.
మరి ఇల్లు బిల్లు కడుతున్నాం.
తీసిర్రు, మరి సీసీ రోడ్డు వేసిర్రు.
మరి ఇవన్నీ ఏమి తెచ్చిర్రు మాట కాదు, మాకు ఇవన్నీ హక్కులు లేదు.
అదే అమ్మ గ్రామ పంచాయతీ అంటే అయ్యే.
ప్రభుత్వం ఎందుకు కట్టింది ఇళ్ళకి?
ఉమ్.
ఇల్లు ఇల్లు పిన్న కట్టడు దూకుంటాడా?
ఇల్లు ఎందుకు ఇచ్చిర్రు? సిసి రోడ్లు ఎందుకు పోసిర్రు? కాలం ఎందుకు, మురికి కాలం ఎందుకు తీసిర్రు? మరి అవన్నీ ఉండబట్టాక మాకు ఎన్ని హక్కులు వచ్చింది.
అది అన్ని తీసిర్రు. మరి
ఇవన్నీ ఇప్పుడు వచ్చి నాది నాది అంటే
ఉమ్.
అది ఆయన అసలు ఆయన ఎవరో తెలవనే తెలవదు మాకు.
ఎవడిస్తాడు?
ఇప్పుడు వెళ్ళిపోమంటారా మిమ్మల్ని ఇక్కడి నుంచి?
ఆయన వెళ్ళిపోవాల్సిందే, పోవాల్సిందే, ఆయన హక్కు లేదు ఈడ.
వెళ్ళిపో అంటాడు.
మిమ్మల్ని ఏమంటుండు?
మేము పో వెళ్ళిపోయి మీరు మేము ఇల్లు ఎందుకు కూల కొడతాం అంటాడు.
మేము పోము, ఆయన వెళ్ళిపోతాడు, మేము ఎందుకు పోతాం?
ఉమ్.
ఆయనే పోవాలి, మేమేం పోము.
మేమేమో ఆయన
కోర్టు కేసిండా?
ఆ కోర్టు కేసుండు.
ఉమ్.
మరి ఇక కోర్టు ఆయన ఏం తీర్పు చెప్తాడు,
ఉమ్.
మరి పిల్లల జల్లల ఏం చేస్తాడో మరి ఇంట్లో వదిలిపెట్టిపోతాం.
ఎటు తోలుతాడో, మరి మేము ఎటు పోము, మరి మేము ఎటు పోవాలి?
మరి ఆయన పోయిన మేము ఏడపోయి శరపడాలి. ఈ పిల్లలు తీసుకొని పోయి పిల్లది మేకలు.
ఉమ్.
చేరలేదు, ఏం లేదు, వెళ్ళిపోతాడు.
మరి ఇంత న్యాయం ఆయన నుంచి వచ్చింది? ఆయన చూడబట్టి పెట్టబట్టి
అసలు ఆయన ముక్కు ముఖమే తెలవదు మాకు, ముక్కు ముఖమే తెలవాలి ఆయనది మాకు. అసలు ఆయన ఎవరో తెలవదు.
ఆయన పుట్టినా పుట్టలేదో, మేము ఈ ఊరు కట్టినప్పుడు ఆయన పుట్టలేలే.
ఇప్పుడు ఇల్లు కట్టి మూడో తరం ఇది, మూడు తరాలు పోయినా నాలుగో తరం.
అసలు ఆయన మాకెరకే లేదు సారు, ఆయన మాకెరక లేదు. ఆయన చూడలే పెట్టలే, మాకేది తెలవదు.
ఈయన ఈయన కాదు, వీళ్ళమ్మ పుట్టక ముందే దానం ఇచ్చారు.
దానం ఇచ్చిండు కేశవరావు ఇచ్చిపోయిండు దానం.
ఆ దారం ఇచ్చింది.
ఈయన పుట్టనే పుట్టలే, కడుపులో.
మా కేశవరావే ఇచ్చిండు దానం. మా మేమందరం ఎత్తి
తాతల
మేము
చేసిన
ముత్తాతలకి ఇస్తే
ఇల్లు కట్టినప్పుడు
వాళ్ళం అదంతా.
ఇది మూడో తరం పోయి ఇప్పుడున్న తరం ఇల్లు కట్టాక మూడు తరాలు పోయి ఇది నాలుగో తరం, ఇది నాలుగో తరం.
వాళ్ళమ్మ పిల్లలే కనలే.
నాలుగో తరానికి నాదని వచ్చిండు. ఆయనకంత ధైర్యం ఉండ అసలు పళ్ళ పళ్ళ బీకి కొట్టాలి కానీ ఎందుకంటే.